నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
నా పేరు చంద్రారెడ్డి, టీవీఏసీ జేఏసీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ. ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా టీవీఏసీ జేఏసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ సర్కిల్ ఆఫీస్ ముందు వంట వార్పు కార్యక్రమము నిర్వహిస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశము విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్ ఉద్యోగులను విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ చేయాలని డిమాండ్తో, అదేవిధంగా అడ్జస్టింగ్ సర్వీస్ రూల్స్ను అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు పది నెలల నుండి శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంటే యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నాయి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ సమాన పని నిర్వహిస్తున్నటువంటి ఆర్టిజన్ ఉద్యోగులకు వ్యత్యాసమైనటువంటి స్టాండింగ్ ఆర్డర్స్ను ఇంప్లిమెంట్ చేస్తూ ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ను అమలు చేస్తున్నటువంటి యాజమాన్యాన్ని ఈరోజు ప్రశ్నించదలుచుకున్నాం. అంటే ఒకే సంస్థలో ఒకే పని ప్రదేశంలో ఇద్దరు అంటే రెగ్యులర్ ఎంప్లాయీ, ఆర్టిజన్ ఉద్యోగి సమాన పని చేస్తున్నప్పుడు వ్యత్యాసమైనటువంటి జీతాలు, అదేవిధంగా వ్యత్యాసమైనటువంటి సర్వీస్ రూల్స్ను అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే విద్యార్హతను బట్టి ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్ ఉద్యోగులను జేఎల్ఎంలుగా, సబార్డినేటర్లుగా, సబ్ ఇంజనీర్లుగా కన్వర్షన్ చేయాలన్న డిమాండ్తో ఈ పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం. యాజమాన్యం ఇప్పటికే చర్చల పేరుతోటి పిలిచి ఏమాత్రం సానుకూలంగా స్పందించలేని పరిస్థితి ఉంది. అందుకే సమ్మె నోటీస్ ఇచ్చి ఈ నెల పద్నాలుగు తారీఖు నుంచి సమ్మెకు వెళ్ళాలనుకున్నప్పటికీ జేసీఎల్ గారు చర్చల సందర్భంగా పిలవడం జరిగింది. ఇరవై మూడు తారీఖు రోజు యాజమాన్యం మేము టైం ఇవ్వండి అడగడం జరిగింది. ఆ టైంను జేఏసీ రాష్ట్ర కమిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా యాజమాన్యం అదేవిధంగా ప్రభుత్వం స్పందించి ఆర్టిజన్ ఉద్యోగుల న్యాయమైన కోరికైనటువంటి కన్వర్షన్ను ఈ ఇరవై మూడు తారీఖు లోపే కన్వర్షన్ వచ్చే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఎంతటి పోరాటానికైనా రాష్ట్ర జేఏసీ పిలుపుకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్ ఉద్యోగులు, విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ సమ్మెకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఇతర సంఘాల నాయకులు కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే సమ్మెకు పోవాల్సిన అవసరం ఉన్నది. అయినా కానీ గతంలో రైతుల రైతులను దృష్టిలో ఉంచుకొని సమ్మెను వాయిదా వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలను దృష్టిలో ఉంచుకొని వాయిదా వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా యాజమాన్యము, ప్రభుత్వము ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆర్టిజన్ ఉద్యోగుల కన్వర్షన్ వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేను కందికొండ వెంకటేషు, టీవీఏసీ జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ కరీంనగర్ నడిబొడ్డున టీవీఏసీ జేఏసీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఏదైతే వంట వార్పు కార్యక్రమం నిర్వహించబడుతుంది, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ ఈ విద్యుత్ సంస్థల్లో ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు రెక్కాడుతూ పోల్ల మీద, టవర్ల మీద, వాగులు వంకలు తేడా లేదు, వర్షాకాలము, చలికాలం, ఎండాకాలం తేడా లేదు. ఇటువంటి పరిస్థితులలో దుర్భేద్యంగా వాళ్ళు ఈ సంస్థను పరిరక్షించుకుంటూ ప్రాణాలకు తెగించి కూడా ఎంతోమంది పనిచేస్తూ ప్రమాదాలకు గురవుతూ వాళ్ళ చర్మం కాలిపోయి జీవోత్సవాలు కూడా బరి బతుకుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి కార్మికులకు ఇవాళ ఈ విద్యుత్ సంస్థలో సవితి తల్లి ప్రేమ దక్కుతోంది. ఇవాళ కార్మికులకు రిటైర్మెంట్ అయినా ఏ విధమైన బెనిఫిట్స్ కూడా సరిగ్గా అందడం లేదు. ఈరోజు కార్మికులందరూ కూడా న్యాయబద్ధంగా మేమందరం కోరుకునేది ఒకటే, ఈ సంస్థలో ఎందుకంటే ఇటీవల కాలంలో సీఎండీలో ఒక మాట అన్నారు, ఈ రెండు సంస్థ రెండు రెండు రకాల రూల్స్ ఏ విధంగా పెట్టిల్లు, ఈ బ్లడీ రూల్స్ రెండు రకాలు ఎలా వచ్చినాయి అని వాళ్ళే వాపోయిల్లు. అంటే గతంలో పెట్టినటువంటి ఈ స్టాండింగ్ రూల్స్ స్టాండింగ్ రూల్స్ ఏదైతే ఉందో వాటిని రద్దు చేసి మాకు ఏబిఎస్సిబి రూల్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. దాంతోపాటు కార్మికులందరికీ కూడా కన్వర్షన్ ఇంప్లిమెంట్ చేయాలని ఇవాళ మేము పది నెలలుగా టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ఈ పోరాటంలో ధర్నాలు నిర్వహించినాం, అదేవిధంగా కన్వర్షన్ మన కన్వర్షన్ యాత్రలు చేసినాము, అదేవిధంగా రిలే దీక్షలు చేసినాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఎటు దిగిరాకుండా నాన్చుడు తోడితోటి ఉన్నది. కానీ ఈ మధ్యకాలంలో సమ్మె నోటీస్ అయితే ఇవ్వడంతో యాజమాన్యం చర్చలకు పిలవడం జరిగింది. ఆ తద్వారా లేబర్ కమిషన్ కూడా కన్సోలేషన్ మీటింగ్లు కూడా జరపడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, యాజమాన్యం మీ సమస్యల మీద మేము పరిశీలిస్తున్నాం, మీ యొక్క సమస్యలు తీర్చడానికి లోతుగా చర్చ చేస్తున్నాం, కాబట్టి రెండు వారాలు మాకు గడువు ఇవ్వండి అని అడగడంతో ఇలా జేఏసీ రెండు వారాల టైం ఇవ్వడం జరిగింది. ఈ రెండు వారాల తర్వాత ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు ఈ కన్సలేషన్ మీటింగ్ మళ్ళీ ఉన్నాయి. ఆ మీటింగ్లో మాత్రం, ఆ చర్చలో మాత్రం మళ్ళీ వచ్చిన అధికారులు రాకుండా డిసిజన్ తీసుకునే అధికారులు రావాలి. అప్పటికప్పుడు ఆ చర్చల్లో ఆర్టిజన్ కార్మికులకు ఏపీఎస్ రూల్స్ అమలు చేయడం మీద కానీ, కన్వర్షన్ ఇంప్లిమెంట్ చేయడం కానీ ఈ విషయాల మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈరోజు ప్రతి జిల్లాలో కూడా వంట వార్పుల కార్యక్రమాలు చేస్తూ ప్రతి జిల్లా తడుతున్నాం, ప్రతి కార్మికుని తడుతున్నాం. ఇక ఒకవేళ కనుక ఇరవై మూడో తారీఖు నాడు కనుక నిర్ణయం జరగకపోతే మా ఉద్యమం అనేది ఉవ్వెత్తున సమ్మెలోకి వెళ్ళిపోవడం, మెరుపు సమ్మెలోకి దిగడం ఉంటుంది. తద్వారా ఈ యొక్క విద్యుత్ సంస్థను స్తంభింపజేస్తామని కూడా హెచ్చరిస్తూ తక్షణమే యాజమాన్యం మా కార్య మా సమస్యల మీద నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, We want, we want, we want.
ఈరోజు రాష్ట్ర నాయకత్వం పిలుపులో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వంట వార్పు కార్యక్రమానికి కంకణం కట్టి మన ఇరవై మూడో తారీఖు మా కన్వర్షన్ గురించి ఖచ్చితంగా మా ఆర్టిజన్ కార్మికులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏపీఎస్సిబి రూల్స్తో పాటు మాకు రావాల్సిన డిమాండ్ కన్వర్షన్ అనే సాధన కోసం మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమం చేయవలసి చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు మాకు జేసీఎల్ చర్చలు ఉన్నాయి కాబట్టి ఆ చర్చల్లో ఏదో ఒకటి మాకు సానుకూలమైన వచ్చి మాకు డిమాండ్ నెరవేరాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మాకు వచ్చిన కార్య ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి విజయవంతం చే చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లానే ఇప్పుడు.